களை वीरनाथ सटापडी नडबडी येथील जिल्हा परिषदेचे सदस्य श्री वैभव पाटील आणि खासदार विनायक राठोड सरवदार श्री ज्ञानवेदी तमाम एकत्रो श्री गोवारी आलय मेढरूगावला प्रसरण करण्यात आले येथे वैद्यकीय कार्यकर्त्यांनी कर्तव्य पुसली गौरव महोदय विनायक राठोड सरवदार पूर्वोदय तमाम एकत्रो जुगगाव येथील नियोजन समिती सदस्य आरती आनंद व खातेदार

तिरुमाला क्षेत्रದಲ್ಲಿ സോഷ്യൽ മീഡിയ પર ಟ್ರೋಲ್ ಮಾಡುವವರ ವಿರುದ್ಧ ಕಠಿಣ ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುವುದು ಜಯಮ್ಮ ಶ್ರೀಕೃಷ್ಣ ದೇಶ ಒಂದೇ ದೇಶ ಹೌದು ಪರಮ ಕ್ಷೇತ್ರမှာ ಗಡಿ ಕಪ್ಪಾ ಕಟ್ಟಬಹುದು ಸರಿ ಹತ್ತಬಹುದು ನೇರ आजा ಮರೆ ನೇರ மேடம் மேடம் தடை செய்யப்பட்டுள்ளது விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது Now make a design, appeal to devotees in Theravada, making political speeches and creating objectionable beliefs and voting them on social மற்றும் அத்தியந்தர கரண அறிச்சியிடம் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது விதிமுறை నిర్మల క్షేత్రం రాజకీయ ప్రసంగాలు చేయడం మరియు అభ్యంతరకరమైన రీతి చేయడం సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం అతిక్రమించడం చట్టపరమైన ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ కమిటీ ఏదైతే దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా మహిళలందరూ వచ్చి ఆ మీటింగ్ జరుపుకోవడము మరి తిరుపతికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ ప్రాంతానికి వచ్చిన వాళ్ళు తిరుమల దర్శనం చేసుకోకుండా శ్రీ శ్రీవారి దర్శనం చేసుకోకుండా లేదు లేదు ఈరోజు కమిటీలో ఉన్న వాళ్ళే కాకుండా మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా ఈరోజు మహిళా ఎమ్మెల్యేలందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఈరోజు తిరుమలకి రావడం జరిగింది నిజంగా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా మరి మహిళలందరికీ మంచి జరగాల ఈ రాష్ట్రంలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు దేశంలో మోదీ గారు కావచ్చు అందరూ కూడా మహిళలకి పెద్ద విటం ఎట్లా వేయాలా చట్ట సభలు అని చెప్పి మరి రిజర్వేషన్స్ కావచ్చు వాళ్ళకి కావాల్సిన చట్టాలు కావచ్చు నిర్ణయాలు కావచ్చు అన్ని విధాలుగా అట్లాగే తీసుకోవడం జరుగుతుంది ఈరోజు మహిళలు కూడా మన రాష్ట్రంలో ఉచిత బస్సు కావచ్చు గ్యాస్ సిలిండర్లు కావచ్చు లేకపోతే ఆటోపెటర్ నిధి కావచ్చు అన్ని విధాలుగా కూడా మహిళలు ఏ విధంగా ప్రోత్సహించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకు నిలిచుకున్నట్టుగా ఏమేమి కార్యక్రమాలు చేయాలి అవన్నీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు చేయడం జరుగుతుంది మరి స్వామివారి ఆశీర్వాదంతో మహిళలందరూ కూడా రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా సురక్షితంగా ఉండి మరి అన్ని విధాలుగా కూడా రాష్ట్రం ముందుకు దేశం ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతున్నాను